హనుమంతరావు సార్ గారిని అదేవిధంగా వేడుకుంటున్నాము.
నాగనా
అదేవిధంగా పెద్దలు మైనంపల్లి హనుమంతరావు సార్ గారిని కూడా మేము తీసుకెళ్ళాం సార్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కూడా మీరు అక్కడ మా శ్రీధర్ బాబు గారు, ససార్ గారు, కొండ సురేఖ మేడం గారు, లేదా అద్దంకి దయాకర్ గారు, మైనంపల్లి హనుమంతరావు సార్ విజ్ఞప్తి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ముఖ్యంగా గ్రాడ్యుయేట్ పట్టభద్రులందరూ కూడా నేను తెలియజేయగా మొదటి ప్రాధాన్యత ఓటుగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నరేంద్ర రెడ్డి సార్ గారికి ఓటు వేసి మన మొదటి ప్రాధాన్యత.
With our request. And on behalf of All India Congress Committee, I would like to request all of you to support our candidate Narendra Reddy ji. So our MLA Rohit explained that our government is providing international facilities to our constituency, the entire state. International standards of schools, hospitals, infrastructure. So with the vision, our government is fulfilling all the programs, all the guarantees. Already 30,000 crores expenditure for agriculture, 23,000 for farm loan waiver and 7,000 crore for Rythu Bharosa. So altogether 30,000 crore already spent for farmers. Then this 200 unit now electricity free. Then 200 unit electricity free, 500 rupee gas connection, then free bus travel for women. So within 1 hour, 1 year, we implemented all our promises. No, the election time, this BRS and BJP people told that these are fake guarantees. These people are from where they have money to implement all these guarantees? No. They are like that only. From where they are getting money to implement all these guarantees? Yes, we have with your money. Public
ముందు మీ కళ్ళ ముందు అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు కనిపించే విధంగా మరి మీరే వచ్చి నాకు చెప్పే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మీ అందరూ కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మరి మనస్ఫూర్తిగా మీ అందరు కూడా మాటిస్తూ, మరి మీ ప్రతి కష్టంలో మీ ప్రతి సమస్యలో మరి మీకు అండగా ఉంటూ మరి మీ ప్రతి కష్టం ప్రతి సమస్య తీర్చే విధంగా కూడా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ ఉన్నా. మరి అదేవిధంగా మరి వాళ్ళ పట్టభద్రులు ఎమ్మెల్సీ క్యాండిడేట్ మన ఆల్ఫోర్స్ Narender Reddy Mutkuri గారిని మరి రెండో సీరియల్ నంబరు, మరి రెండో సీరియల్ నంబర్ మీద మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి నరేందర్ అన్నని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి కోరుతా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి మరి వారిని కూడా కోరడం జరిగింది. వారు గెలిచిన వెంటనే మన రామాయంపేటలో కానీ మన మెదక్లో కానీ బ్రహ్మాండంగా మరి విద్యా సంస్థలు ఏర్పాటు చేసి మరి మా పట్టభద్రులకు మా పిల్లలకు అందరు కూడా ఉపాధి, ఉద్యోగాలు, విద్య అందించే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలని చెప్పి వారిని కోరడం జరిగింది. కాబట్టి వారు సానుకూలంగా కూడా మరి స్పందించడం జరిగింది. కాబట్టి ఏదున్నా బ్రహ్మాండంగా మరి సేవా కార్యక్రమాలలో అభివృద్ధిలో మన మెదక్ నియోజకవర్గాన్ని, రామాయంపేట మండలిని, నిజాంపేట మండలిని ముందు ఉండే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మరి ఇంకొకసారి పేరు.
అందరికి ఇవాళ రేవంత్ అన్న ఏ విధంగా అయితే తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బతకాలనుకుందో అదే విధంగా మన మెదక్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ బతకడానికి హనుమంతన్ననే కారణం. ఈరోజు వారు తిరుపతిలో ఒకసారి శపథం చేసి అధికార పార్టీ విడిచిపెట్టి ఏమి లేకపోయినా సరే నైతిక విలువల కట్టుబడి వారి తర్వాత వారు ఈరోజు ఉండి మన జిల్లా కోసానికి అత్యధిక నిధులు తీసుకొచ్చి మేము దగ్గరికి వెళ్ళి చూసే వ్యక్తిగా చెప్తున్నా. నేనైతే దేవుడు అంట. మాకందరికీ కూడా పేద వర్గాలకు పనిచేసే వాళ్ళందరికీ నేను కాలు మొక్క చేతులు జోడించి వంగి నమస్కారం పెడతా. ఎందుకంటే పేదల పక్షపాతి వెళ్ళి పేదల కోసం పనిచేస్తాడు, ఈ సమాజానికి గొప్ప పనిచేస్తాడైతే అవసరమని చెప్పి మేము కోరుకున్నదంత నేను ఒకరు, మీరు కూడా ఒకరు అనుకుంటా. అందుకోసానికే మీరు కూడా వారికి ఎంత ఇబ్బంది ఉన్నా, వారు రాలేని పరిస్థితి ఉన్నా ఈరోజు ఈ పేదల కోసానికి, ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కోసానికి, కాంగ్రెస్ పార్టీ కోసానికి చిత్తశుద్ధితో తండ్రి కొడుకులు వచ్చి మన జిల్లాలో తిరుగుతున్నారంటే తండ్రి కొడుకులు వచ్చి ఒకరేమో డబ్బులు సంపాదించుకునేమో ఒక ఆయన ఫామ్ హౌస్ లో అంటాడు, ఒక ఆయనేమో రిసార్ట్ లో అంటాడు, ఒక ఆయనేమో అల్లుడేమో దేశం ఏంటి బ్లాక్ మెయిల్ చేసుకున్న పైసలు వసూలు చేస్తారు, అమ్మానేమో అక్కనేమో బతుకమ్మ పేరుతో ఆమె పైసలు వసూలు చేస్తారు. మా అన్న గాని మా సోదరులు కానీ అట్లా కాదు, మీకోసానికి ఇక్కడ రూపాయికి ఇక్కడ దొరికితే ఆ రూపాయికి 1000 రూపాయలేసి ఖర్చు పెట్టి ఈ ప్రాంత అభివృద్ధి కోసానికి పనిచేసే మహానాయకుడు.